హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి అమెరికాలోనే వన్ డాలర్ స్టోర్. ఇది వన్ డాలర్ స్టోర్ అంటే ఏదైనా సరే స్టార్టింగ్ రేట్ వచ్చేసి వన్ డాలరు. ఇంకా వన్ డాలర్ కన్నా కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. అన్నీ వన్ డాలర్ నుంచి six dollar, six and half dollar వరకు అయితే ఉంటుంది. అన్నీ కూడా అలానే ఉంటాయి. ఏంటంటే ప్రతి సిటీకి ఇలాంటివి ఒకటి రెండు అయితే ఉంటాయి. వన్ డాలర్ స్టోర్ అని ఉంటే ఏదన్నా కొంచెం దీంట్లో అన్ని రేట్లు అన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. ఇంకా బయట ఎక్కడ దొరకని రేట్లు కూడా దీంట్లో ఉంటాయి ఎక్కువగా. ఏదన్నా ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. మళ్ళీ దీంట్లో కూడా ఐటమ్స్ అంటే ఫుడ్ కాదు, మనం ఫుడ్ సంబంధించినవి కాకుండా ఇంట్లో మనకి ఏదైనా ఇక్కడైతే నాప్కిన్లు కనిపిస్తున్నాయి, అలానే నాప్కిన్లు కావచ్చు, బాత్రూమ్స్ క్లీనింగు, అలానే కింద మనం కాళ్ళు తుడుచుకునే పట్టాలు, అలాంటివన్నీ కూడా ఇక్కడ సాక్సులు కనిపిస్తున్నాయి. సాక్సులు కూడా ఇక్కడ రేట్లు అయితే చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయి. ఎంత తక్కువ ఉంటాయి అంటే ఇక్కడ ఏదైనా కాకపోతే ఏంటంటే బల్క్లో తీసుకోవాలి, కట్టలు కట్టలే తీసుకెళ్తూ ఉండాలి. కట్టలే ఉంటాయి ఏదైనా ఒకటి రెండు తీసుకెళ్ళే కన్నా కూడా కట్టలు లెక్క. ఇప్పుడు మనం వాల్మార్ట్లకి, డీమార్ట్లకి అలాంటి చోటుకి వెళ్తాం కదా, వెళ్ళిన చోట మనం ఎలా తెచ్చుకుంటున్నామో ఇక్కడ కూడా సేమ్ అలానే తెచ్చుకోవాలి. అలా కట్టలు కట్టలు ఉంటాయి, రేట్లు అన్నీ కూడా తక్కువ ఉంటాయి. కాకపోతే ఇదే ఇక్కడున్న రేట్లకి మళ్ళీ బయటకు వెళ్ళి తెచ్చుకోవాలంటే ఎక్కువ రేట్లు ఉంటాయి. కాబట్టి చాలామంది ఇక్కడికే వస్తారు. ఇక్కడ ఏంటంటే కొంచెం అన్ని రేట్ రేట్లన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయి కాబట్టి దీంట్లో ఏంటంటే ఇక ధర్మాకోల్ కాడ నుంచి అన్నీ దొరుకుతాయి మనకి. ప్లాస్టిక్ ఐటమ్ కానీ, ధర్మాకోల్ ఐటమ్ కానీ, డిన్నర్ సెట్లు అన్నీ కూడా ఊరిక తిని పడేస్తూ ఉంటాం కదా వేస్ట్గా, అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. లే కొంచెం క్వాలిటీ కావాలి అన్నా కూడా క్వాలిటీ కూడా ఉంటున్నాయి. క్వాలిటీ అంటే కొంచెం ఫైవ్ డాలర్ సిక్స్ డాలర్ పెడితే కొంచెం క్వాలిటీ కూడా ఉంటున్నాయి, బాగానే ఉంటాయి. ఇప్పుడు మామూలు మనం బయటకు వెళ్తే ఒక ఎనిమిది డాలర్లు తొమ్మిది డాలర్లు పెడితే వచ్చే వస్తువు దీంట్లో తక్కువకి వస్తుంది అనమాట. అన్నీ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్లు, హ్యాండ్ పర్సులు అలాంటివి కూడా ఉంటాయి. మగ్గలు కానివ్వండి, అలానే ప్లాస్టిక్ బకెట్స్. ఇక్కడైతే మనకి డిన్నర్ చేయడానికి, లంచ్ చేయడానికి ధర్మాకోలు ప్లేట్లు అలాగా కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఐటమ్. ప్లాస్టిక్ ఐటమ్ కూడా ఇక్కడ వాడకం బాగానే వాడుతూనే ఉంటారు. ప్లాస్టిక్ ఐటమ్ అంటే అవి కొంచెం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేది, లేదు అంటే ఏదైనా బాక్స్ ఐటమ్ కానీ బాక్స్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటాం కదా, అవి కానివ్వండి. మరి బాడీకి ఇక్కడ ఎక్కువగా లోషన్ వాడుతూ ఉంటారు, ఏదో ఒకటి వాడాల్సిందే. ఎందుకంటే చలికాలంలో స్కిన్ అంతా కూడా రఫ్గా అయిపోతూ ఉంటుంది, అంటే తెల్లగా అయిపోతూ ఉంటుంది, అలానే కొంచెం పగిలినట్టు కూడా అవుతూ ఉంటుంది. అలాంటివి కూడా అన్ని బాడీ లోషన్లు ఇంకా అన్నీ కూడా దీంట్లో బోలెడన్ని ఉన్నాయి. ఇది ఉంది ఇది లేదు అనుకునే పని లేకుండా అన్నీ ఉన్నాయి. ఇదేంటంటే ఇప్పుడు కొంచెం మాకు చౌకగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి చోటుకు వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఇందులో పింగాణి బౌల్స్ కానివ్వండి, పింగాణి ప్లేట్లు, మగ్స్ అలాంటివి కూడా బా బాగానే ఉన్నాయి. ఇవి ఇంతకుముందు కూడా దీంట్లో సాక్స్లు అలా కూడా తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ఈ సాక్స్లు ఏంటంటే చాలా క్వాలిటీ ఉంటుంది. నేను సాక్సులు మనకి ఇండియాలో కూడా చూస్తున్నాం, అవి కొంచెం లెంత్ ఎక్కువ ఉంటాయి మనకి ఇండియాలో సాక్సులు. ఇవి కొంచెం లెంత్ తక్కువ వస్తాయి, లెంత్ తక్కువ వస్తాయి. అంతేకాదు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు మనం వేసుకున్నా కూడా సాక్స్లు అలానే ఉంటాయి. క్వాలిటీ అయితే సాగటం కానివ్వండి అలా కూడా ఏముండదు. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా మగ్గులు ఉన్నాయి. మగ్గులు కూడా బాగా పెద్ద పెద్ద మగ్గులు ఉన్నాయి చూడండి. అంటే మనకి ఇండియాలో దొరికిన ఆ టైప్ ఆఫ్ చిన్న చిన్న కప్స్ ఉంటాయి. కాఫీ తాగాలన్నా టీ తాగాలన్నా చిన్న చిన్న కప్స్ అయితే దొరకవు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు పెద్ద పెద్దవి తాగుతారు. అందుకని అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయి ఇక్కడ. అంత చిన్నవి కావాలంటే మాత్రం మనం ఇండియా నుంచి తెప్పించుకోవాలి, ఇండియా నుంచి వచ్చేటప్పుడు తీసుకురావాలి. ఇక్కడైతే ఇవి పెద్ద పెద్దవి దొరుకుతాయి. అంత చిన్న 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 కప్పులు అయితే దొరకవు, పెద్ద పెద్ద కప్సే దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ కూడా రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. రేట్లు తక్కువ ఉన్నాయి, అలానే క్వాలిటీ కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి. బరువు కూడా బాగా బరువు బరువుగా ఉన్నాయి. ఏదైనా సరే కొంచెం ఇలాంటివి కనుక బరువుగా ఉంటే కొంచెం అలా కింద పడ్డా కూడా పగలకుండా ఉంటాయి. అందులో ఇక్కడ అసలు పగలవులే, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా బండి ఉండదు. మనకలిలాగా టైల్స్ కానివ్వండి, మార్బుల్స్ అలా ఏమి ఉండవు. ఇక్కడ అంతా కూడా ఆ చెక్కే కాబట్టి చెక్క మీద పడ్డా కూడా అవి అసలు పగలవు. కాబట్టి ఇలాంటి చోట ఇంకా అసలు ఇలాంటి వాటికి అసలు ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే పగిలిపోవు కాబట్టి. రేట్లు కూడా ఇక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. ఏదైనా వన్ డాలర్ కన్నా కూడా కొంచెం ఎక్కువ ఉంది. అంటే అది ఒక కప్పు రేటే, అది రెండు కప్పుల రేట్ అయితే కాదు. అక్కడున్న వన్ డాలర్ కన్నా కూడా ఎక్కువ ఉంది. అది ఒక ఇరవై ఐదు పైసలా ఏమంటారు, అది వన్ డాలర్ కన్నా ఎక్కువ ఉంది. ఇక్కడ అన్ని గ్లాస్ ఐటమ్ కనిపిస్తున్నాయి. అంటే ఇవి చిన్న చిన్న చట్ చేసాలు కనిపిస్తున్నాయి, ఏదైనా చట్నీలు అలా పెట్టుకోవడానికి. ఇవి రూపాయి పావల అంటే వన్ డాలర్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది అంటే రూపాయి పావలతో సమానం. మనకి ఇండియాలో రూపాయి పావలు ఎలాగో వీళ్ళకి కూడా రూపాయి పావలు అంతే. మనకి రూపాయి రూపాయి అంటే అంతే, ఇక్కడ వీళ్ళకి కూడా ఈ రూపాయి అంటే అంతే. ఇక్కడ నుంచి మనీ కనుక ఇండియాకి కంపేర్ చేసినప్పుడే రేట్ ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. లేదంటే ఇక్కడ వాళ్ళకి ఇది రూపాయే కదా, సేమ్ మనకెంతో ఇక్కడ కూడా అంతే. ఇలాంటి కింద పడ్డా కూడా పగలవని ఎందుకంటున్నానంటే ఇక్కడ మామూలుగా ఇప్పుడు ఫ్లోర్ మీద ఎక్కడైనా సరే వీళ్ళకి మనకి మళ్ళీగా బండలు ఏమి వేయరు. ఫ్లోర్ మొత్తం కూడా పైన అయితేనేమో అసలు చెక్కే ఉంటుంది. ఎక్కువగా డూప్లెక్స్లే ఉంటాయి ఇల్లు, పైన చెక్క ఉంటుంది. కింద మొత్తం ఫ్లోర్ ఏమో ఇది సిమెంట్తో గచ్చు చేస్తారు. ఆ పైన మళ్ళీ వాళ్ళు వుడ్ సీట్ అంటిస్తారు అనమాట, వుడ్ సీట్ లాంటిది అంటిస్తారు. కాబట్టి అసలు ఏదైనా కింద పడ్డా కూడా పగిలిపోవు, ఎందుకంటే అది అంత బండ అయితే పగిలిద్ది కానీ బండ కాదు కాబట్టి ఏం పగలదు, అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా మామూలుగా మనం గిన్నెలో వాష్ చేసుకోవాలి అనుకుంటే అవి.
గిన్నెలు వాష్ చేసుకోవటం అంటే మామూలుగా మనం డిష్ వాషర్లో వేయాలి అన్నా కూడా పై పైన కడిగి వేస్తాము. ఏదన్నా ఒకటి రెండు కడుక్కోవాలి అన్నా కూడా అలాంటి పనికి వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇవి అన్నీ కూడా పింగాణి, ఇవన్నీ కూడా ఫైబర్ కాదు పింగాణి. ఇవన్నీ కూడా వన్ వన్ ఏదైనా రేట్ వచ్చి మాత్రం వన్ వన్ ఉంటుంది ఇక్కడ మాత్రం. ఇక్కడ ఏమి మనం బల్క్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. సింగిల్ సింగిల్ రేట్లే ఉన్నాయి, సింగిల్ సింగిలే తీసుకెళ్ళాలి. బల్క్లో తీసుకెళ్లాల్సిన అవి వేరే ఉంటాయి. సాక్సులు కానివ్వండి, లేదంటే నాప్కిన్లు, టవల్స్, కొన్ని కొన్ని ఐటమ్స్ అవి బల్క్లో తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిలే తీసుకెళ్ళవచ్చు, సింగిల్ సింగిల్ రేట్లే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా చూడంగానే బాగా అనిపించింది. ఇవేంటంటే ఎవరన్నా కొంచెం తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి చోటుకు వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా వాటర్ గ్లాస్ కావచ్చు, మందు మందు తాగటానికి కానీ, వాటర్ కానీ, లేదంటే కూల్ డ్రింక్ ఏదైనా ఇంకా ఆల్మోస్ట్ అన్నిటికీ పనికి వస్తుంది. ఆ టైప్ ఆఫ్ గ్లాసులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసేమో అన్నీ ఇవి ఉన్నాయి. ఏంటి అంటే ఇదంతా ప్లాస్టిక్ సామాను, ఇదంతా వేస్టేలే, ఇదంతా ఏమంత బాగోదు క్వాలిటీ ప్లాస్టిక్, అంత మంచి క్వాలిటీ కాదు. కాకపోతే ఇవన్నీ బల్క్లోనే ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ తీసుకెళ్ళొచ్చు. రేటు కూడా పెద్ద రేట్ ఏం కాదు, వన్ డాలర్లో ఇదంతా బల్క్లో తీసుకెళ్ళొచ్చు. ఇది సింగిల్ సింగిల్ తీసుకెళ్లాల్సిన పని లేదు. కాకపోతే ఇది క్వాలిటీ అసలు బాగోదు, వేస్ట్ క్వాలిటీ అనమాట. ఏదైనా ఇంట్లో వేస్ట్ సామాన్లు వేసుకోవడానికి అయితే అది బాగానే ఉంటుంది, కానీ లేకపోతే బాగోదు. ఇవి వచ్చేసేమో సిల్వర్ ప్లేట్స్. ఈ సిల్వర్ ప్లేట్స్ ఇక్కడ బాగా వాడతారు, ఎందుకంటే బిర్యానీలు చేయాలి అన్నా కర్రీ చేసుకోవాలి అన్నా కూడా ఆ సిల్వర్ దాంట్లో పెట్టి, దాంట్లో ఇక్కడ గ్రిల్ మిషన్లు ఉంటే ఆ గ్రిల్ మిషన్లో పెట్టేస్తారు. పెడితే అది బాగా కుక్ అయిద్ది, ఆ తర్వాత దాన్ని తీసి పడేస్తారు. అదొకటి ఎక్కువ వాడతారు ఇక్కడ సిల్వర్ ప్లేట్స్ కానివ్వండి, సిల్వర్ అవి కానీ. ఈ సాక్స్లు అంటే ఇంక ఓకే. ఇక్కడ వచ్చేసి మాత్రం అన్ని స్టీల్ సామాన్లు ఉన్నాయి. ఈ స్టీల్ సామాన్లు అయితే ఇంకా మనం వాడుకునేవి ఉన్నాయి, ఇక్కడ వాళ్ళు వాడుకునేవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. స్టీల్ సామాన్లు అంటే స్టీల్ సామాన్లు అంటే గెరెట్లు కానివ్వండి, టీ వడపోసుకోవడానికి, దోశలు తీసుకోవడానికి, ఇంకా ఏదైనా మనకి ఏదైతే కావాలో అది పట్కార్తో సహా అన్నీ ఉన్నాయి. ప్లాస్టిక్ ఐటమ్ ఉన్నాయి, అలానే ఫైబర్ ఉంది, స్టీల్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇక్కడికి వస్తే ఇది ఇంట్లో కావాల్సినవి చాలా వరకు తీసుకెళ్ళొచ్చు, నైఫ్లతో సహా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి వచ్చేసి బాత్రూమ్స్ క్లీన్ చేసుకోవాలి అన్నా, లేదు అంటే సింక్ బండ్లు ఉంటాయి కదా, సింకులు కానివ్వండి అలాంటివి క్లీన్ చేసుకోవటం. ఇది వచ్చేసి మాత్రం ఈ మధ్య బాగా వాడుతున్నారు ఇక్కడ. ఏదన్నా కొంచెం పప్పు మెదగలేదన్నా, లేదంటే ఏదన్నా కొంచెం మెత్తగా చేయాలి, ఆలుగడ్డ కానివ్వండి అలాంటిది ఏదన్నా స్నాక్స్ చేయాలి అంటే మాత్రం దానికి బాగా ఉపయోగపడుతుంది అది. అవి బాగా వాడుతున్నారు, ఎక్కడ చూసినా కూడా కనిపిస్తూ ఉన్నాయి.
చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో గరిటెలు అయితే. ఇండియా నుండి వచ్చేటప్పుడు పిల్లలు మనం అన్నీ కొని పంపించాలి అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే అక్కడ అన్నీ దొరుకుతాయో లేదో అన్న ఆలోచనతోటి అక్కడైతే కొంచెం చౌకగా ఉంటే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత మరి అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయేమో అన్న ఆలోచనతో అన్నీ కొని కొని పంపిద్దాం అనుకుంటూ ఉంటారు. అలా ఏం అవసరం ఉండదు. ఎందుకంటే ఇక్కడ కూడా ఇలాంటి వన్ డాలర్ స్టోర్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి, తక్కువ దొరికేవి. అలాంటి చోటుకు వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకోవచ్చు, చౌకగానే వస్తాయి. ఇంకోటి ఏంటంటే మనం ఇండియా నుంచి తీసుకొచ్చుకునేట తీసుకొచ్చుకున్న వస్తువులు కొన్ని కొన్ని ఇక్కడ సెట్ అవ్వవు అసలు. నేను ప్రతి వీడియోలో అదే చెప్తూ ఉంటా. ఇక్కడ స్టవ్లన్నీ వేరేలాగా ఉంటాయి. ఆ స్టవ్లు ఏంటి మనలాగా ఇది గ్యాస్ స్టవ్లు కాదు, కరెంట్ స్టవ్లు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. కరెంట్ స్టవ్లు అంటే ఆ కరెంట్ స్టవ్ల మీద ఫ్లాట్గా ఉంటాయి అవి. ఆ ఫ్లాట్గా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనం పెట్టే ఇండియా నుంచి తీసుకొచ్చి ఏదైనా సరే కుక్కర్లు కావచ్చు, లేదంటే బాండీలు కావచ్చు, ఏదైనా దాని మీద సెట్ అవ్వదు. మన ఇవన్నీ బోర్డుగా ఉంటాయి, ఎక్కువగా ఫ్లాట్గా ఉండవు. ఇక్కడేమో అన్నీ ఫ్లాట్గా ఉంటాయి, గిన్నెలన్నీ కూడా ఫ్లాట్గా ఉంటాయి. కాబట్టి మనం ఇండియా నుంచి తీసుకొచ్చేవన్నీ కూడా ఇక్కడ సెట్ అవ్వవు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాతనే తీసుకోవడం బెటర్. ఏదైనా రేటు కూడా మనం ఏమి అంత పెద్ద ఆలోచించాల్సిన అవసరం ఉండదు. రేట్లు కూడా అన్నీ రీజనబుల్ రేట్లకే వస్తాయి. కాకపోతే వాళ్ళు పార్ట్ టైం జాబ్ కొంచెం వచ్చిన తర్వాత కొన్ని రోజులు పార్ట్ టైం జాబ్ చేసుకున్న తర్వాత అయితే ఇలాంటివన్నీ కూడా కొనుక్కోవచ్చు. పార్ట్ టైం జాబ్లు అంటే ఈ మధ్య కొంచెం కష్టంగా ఉంది అని చెప్తున్నారు. మామూలుగా అయితే అంత కష్టం ఏముండదు. ఇక్కడ అన్ని పే పేస్ట్లు, బ్రష్లు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ పేస్ట్లు బ్రష్లు కూడా చూడండి రేట్లు ఎంత తక్కువలో ఉన్నాయో. కాకపోతే కొంతమందికి ఏంటంటే ఇక్కడికి వచ్చి కూడా తీసుకెళ్ళటానికి ఒళ్ళు వంగక ఆ పక్కనున్న వాల్మార్ట్లో తీసుకొచ్చుకుంటూ ఉంటారు. పక్కనున్న వాల్మార్ట్లో అయితే రేట్లు ఎక్కువే ఉంటాయి, ఇంత తక్కువకైతే రావు. వాల్మార్ట్లోనే కాదు ఇంకెక్కడ ఇంత తక్కువకు రావు, ఇక్కడ మాత్రం బాగా తక్కువకు వస్తుంది. ఇది వచ్చేసి మేకప్ కిట్లు. ఇక్కడ వాళ్ళు మేకప్ తెగేస్తారు, బాగా వేస్తారు. ఇక్కడ వాళ్ళు వేసినంత మేకప్ ఎవరు వేయరు. ఇది వచ్చేసి కను రెప్పలు, గమనిస్తున్నారు కదా కను రెప్పలు. ఇక్కడ వాళ్ళు బాగా వేస్తారు మేకప్ ఎక్కువగా. ఏ మాల్కి వెళ్ళినా, ఇప్పుడు వన్ డాలర్ స్టోర్కి వెళ్ళినా, ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవి బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ వాళ్ళు బాగా వేస్తారులే అసలు. ఎక్కువగా నల్ల జాతీయులు వేస్తారు, తెల్ల తెల్లోళ్ళు అంత పెద్దగా ఏమి వేసినట్టు కనిపించర్లే. కానీ వీళ్ళు మాత్రం బాగా మేకప్ బాగా వేసుకున్నట్టు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, లిప్స్టిక్ కానివ్వండి ఏదైనా. తెల్లోళ్ళు అంత పెద్దగా ఏమి వెయ్యరు, ఎందుకంటే వాళ్ళు ఏమి అంత పెద్దగా కనిపించరు. కానీ వీళ్ళు వీళ్ళు మాత్రం వేసుకున్నట్టు బాగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడికి వచ్చిన బయటకు వస్తే మాత్రం వాళ్ళు మేకప్ లేకుండా అసలు రారు.
ఇక్కడ వాళ్ళు రెడీమేడ్ ఇగ్గు కూడా ఎక్కువే వాడతారు. జుట్టు కన్నా కూడా ఇగ్గులు ఎక్కువ వాడతారు. ఎందుకంటే ఇవాళ కనిపించిన జుట్టు రేపు కనిపించదు, రేపు కనిపించింది ఎల్లుండి కనిపించదు. ఏంటి వీళ్ళు ఏంది రోజుకు ఒకలాగా ఉన్నారు ఏందని గమనిస్తే అది ఇగ్గు అని తేలింది. కాదు ఈ స్టోర్లో ఇగ్గు ఉన్నట్టు ఎక్కడే కనిపించలేదు, కానీ ఇంకెక్కడన్నా బయట స్టోర్లో ఏమన్నా ఉంటుందేమో తెలియదు. ఇదండి మా one one dollar store video. Video కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.